ఒకప్పుడు అరుణ్కి అవకాశం కూడా ఇవ్వకుండా అవమానించిన వృద్ధుడు ఇప్పుడు అతని విజయాన్ని చూసి ఆశ్చర్యపోతూ చేతులు కలుపుతున్నాడు. అరుణ్ ముఖంలో ఆశ్చర్యం, గర్వం కలిసి వెలుగుతున్నాయి. ఇది అతనికి ఒక గొప్ప నమ్మకాన్ని ఇస్తుంది. గతాన్ని జయించిన గమనంలో ఈ క్షణం నిజమైన గేమ్ చేంజర్. అరుణ్ రూపొందించిన క్రియేటివ్ వర్క్ చూసి మధ్య వయస్సు వ్యక్తి చిరునవ్వుతో చేతులాడిస్తూ ప్రశంసలు కురిపిస్తున్నాడు. ఆ మాటలు వినగానే అరుణ్ తలవంచి చిరునవ్వుతో వినమ్రంగా స్పందిస్తున్నాడు. ఇవే క్షణాలు మనలో కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి. గతాన్ని మరిచిపోనివ్వని గర్వపదమైన క్షణాలు. ఆత్మవిశ్వాసంగా నిలబడ్డాడు అరుణ్. సాధారణమైన దుస్తుల్లో ఉన్నా అతని చిరునవ్వులో ఓ నూతన వెలుగు మెరుస్తున్నది. పూర్తిగా మెరిసే లైట్స్ లేకున్నా అతని ముఖంలో వెలుగే ప్రకాశిస్తోంది. ఒక్కసారి తనను తిరస్కరించిన ఈ లోకమే ఒకపక్క గతం. ఆ వృద్ధుడు అరుస్తున్నాడు, నీ వల్ల ఏమీ కాదు అంటూ తిడుతూ తోసిపుచ్చాడు. మరోపక్క ఈరోజు అదే వ్యక్తి ఇప్పుడు అరుణ్ను అభినందిస్తూ గర్వంగా చూస్తున్నాడు. షేప్ నుండి కలర్ వరకు మారినది కేవలం చిత్రం కాదు, అరుణ్ ప్రయాణం, అతని విజయం. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.